అందరికీ నమస్కారం. నేను doctor Archana, paediatrician, Somashekara children's hospital, Mustabad. అప్పుడప్పుడు కొన్ని కండిషన్స్లో మీరు పీడియాట్రిక్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఇంత లేట్ ఎందుకు చేశారు, వెంటనే ఎందుకు తీసుకురాలేదు అని అడుగుతుంటారు. సో అసలు ఏ కండిషన్స్లో నేను వెంటనే హాస్పిటల్ తీసుకెళ్లాల్సిన కండిషన్స్ ఏంటో ఈరోజు చూద్దాం. ఒకటి ద దగ్గుతోటి ఆయాసం రావడం అనమాట. బేబీ ఊపిరి తీసుకోవడానికి ఆయాసపడ్డం. ఆయాసపడ్డం అంటే పక్కలు ఎగరేస్తూ ఆయాసపడుతూ ఉంటారు. ఇంకా ఊపిరి తీసుకుంటున్నప్పుడు పిల్లి కూతలు వస్తూ ఉంటాయి. సో ఆ కండిషన్లో వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళాలి, వెయిట్ చేయకూడదు. ఇంకా హై గ్రేడ్ ఫీవర్, పారాసెటమాల్ వేసినా కానీ, ఇంకా కోల్డ్ స్పాంజింగ్ అంటే తడి బట్ట పెట్టి తుడిచినా కానీ ఫీవర్ రెడ్యూస్ అవ్వట్లేదు అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇయర్ డిశ్చార్జ్, చెవిలో చీమ్ కారడం అనేది నార్మల్ కాదు. సో చెవిలో చీమ్ కారుతుంది అంటే వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇంకా బేబీ డల్గా పడుకునే ఉంటున్నారు, రోజు యాక్టివ్గా ఆడుకునే బేబీ ఈ రోజంతా డల్గా ఉంది, మగతగా ఉంది, ఎంత రెస్పాండ్ ఎంత పిలిచినా రెస్పాండ్ అవ్వట్లేదు, ఆ కండిషన్లో వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళాలి. ఇంకొకటి మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మదర్కి బేబీ నార్మల్గా లేదు, అదేదో నేను చెప్పలేకపోతున్నా, పిన్ పాయింట్ చేయలేకపోతున్నాను, కానీ బేబీ నార్మల్గా లేదు, ఏదో అబ్నార్మాలిటీ ఉంది, నాకు వెంట ఒకసారి హాస్పిటల్కి వెళ్తే మంచిదేమో అనిపిస్తుంది అంటే డిలే చేయకుండా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే మదరే రోజు బేబీ దగ్గర ఏంటి జరుగుతుంది అనేది నోటీస్ చేస్తుంది. సో బే మదర్కి ఏదన్నా డౌట్ ఉంటే దాన్ని వెంటనే క్లియర్ చేసుకోవాలన్నమాట. ఇంకొకటి ఏంటి అంటే ఫిట్స్. ఫిట్స్ లా అంటే బేబీ కళ్ళు పైకి తేలేసేయడము, లేదంటే కాళ్ళు చేతులు కొట్టుకోవడం లాంటిది ఏమన్నా ఉంటే అది ఎంత తక్కువ సేపు అయినా కానీ వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి చూపించుకోవాలి. సో ఈ డేంజర్ సైన్స్ మనం నోటీస్ చేసుకుంటే మనది ఏది డిలే అవ్వకుండా ఉంటుందన్నమాట, ఎమర్జెన్సీలోకి వెళ్ళకుండా ఉంటాం. Thank you.